వరంగల్ శివనగర్లోని సీతారామచంద్రస్వామి ఆలయంలో పూజలు నిర్వహించి నూతన కమిటీ హాల్ ఏర్పాటు పనులకు రాష్ట్ర అటవీ దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండ సురేఖ, మేయర్ గుండు సుధారాణి కలిసి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో GWMC commissioner Ashwini Tanaji Wakade, corporator Chintakula Anil, incharge అదనపు collector Vijayalakshmi, Baldia SE Praveen Chandra, CMHO doctor Rajireddy, chamber of commerce అధ్యక్షుడు రవీందర్ రెడ్డి, మార్కెట్ శాఖ కార్యదర్శి నిర్మల, రెవెన్యూ, మార్కెట్, పోలీస్ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నవీన్ గారికి, మిగతా ఈ కమిటీ పెద్దలందరికీ, చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అందరితోటి కూడా మొదటి నుంచి కూడా అనుబంధం ఉన్నటువంటి కమిటీ పెద్దలందరికీ, ఈ రామాలయ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి కమిటీ పెద్దలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు, పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. అందరికీ శుభాకాంక్షలు కూడా. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రాబోతుంది. మనం అందరం కూడా దీపావళి మన కేదారేశ్వర నోములు నోముకొని అందరం కూడా వస్తున్నాం. మంచి శుభ సందర్భంలో కార్తీక మాసంలో మన మంత్రివర్యుల చేతుల మీదుగా ఈ 35 లక్షలతోటి శంకుస్థాపన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇక ఇక్కడ ఉన్న ఈ ఆలయ ప్రశస్తి ఆల్రెడీ చెప్పిండ్రు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏ కార్యక్రమం అయినా రాముని కళ్యాణమైనా మిగతా పెద్ద ఎత్తున చేసుకోవడం ఆనవాయితీ. పంచముఖ ఆంజనేయుని కూడా పెద్దగా చేసి దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి ఈ ఆలయ ప్రాంగణాన్ని ఇంకా మా వంతు కార్పొరేషన్ పరంగా ఇప్పటికే 35 లక్షలు మా మంత్రివర్యులు చెప్పిన మీదట ఇవ్వడం జరిగింది. తప్పకుండా మీ ఆలయ అభివృద్ధిలో మా వంతు సహకారం ఉంటుందని తెలియజేసుకుంటూ, ముందు ముందు కూడా మంత్రివర్యులు ఇంకా దేవాదాయ శాఖ మంత్రులుగా ఉన్నారు కాబట్టి దేవాలయాల గురించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిధులను ఇస్తూ అన్ని కూడా సెంట్రల్ స్కీమ్స్ తో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తున్నారు. కార్తీక దీపోత్సవాలను కూడా ఇవన్నీ కూడా ఒక ప్రతి ఆలయంలో కూడా ప్రాశస్త్యం అన్నది భావి తరాలకి ముందుకు తీసుకెళ్లే విధంగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నందుకు మన మంత్రివర్యులకి ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా స్పెషల్ ఫండ్ ఏమైనా ఉంటే కూడా మంత్రి గారు ఇస్తారని ఆశిస్తూ.
అవసరం ఉన్నది. ఆ మేయర్ గారు కొంచెం మర్చిపోవడం, నేను కవర్ చేస్తా ఉన్నా, దాని మీద కొంచెం అది చేయకండి. ఎందుకంటే అందరం కలిస్తేనే ఏదైనా కూడా మరి పని నడుస్తుంది. ఒక ఎమ్మెల్యేనో లేకపోతే ఒక కార్పొరేటరో, ఒక మేయరో లేకపోతే ఒక కమిషనరో కాదు, ప్రజల సహకారం కూడా ఉండాలి, అధికారుల సహకారం కూడా ఉండాలి. ఉన్నప్పుడే ఏ పనైనా కూడా మరి నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఈ గుడిని నేను దాదాపు 10 సంవత్సరాల నుంచి కూడా చూస్తా ఉన్నాను. దినదినాభివృద్ధి చెందుకుంటూ మరి మల్లన్న వారి కమిటీ నాయకత్వంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఎప్పుడు కూడా ఎవరిని ఏమీ ఆశించకుండా వాళ్ళు సొంత నిధులతోటే ఇప్పటి వరకు కూడా అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. మరి ఈ రోజు కార్పొరేషన్ జనరల్ ఫండ్ నుంచి 35 లక్షల రూపాయలు కూడా కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అది సరిపోదు అని చెప్పి చెప్పారు. మేయర్ గారు కూడా ఇంకా అవసరం ఉంటే మా నుండి కూడా మేము ఇస్తాము, అవసరమైతే ఎండోమెంట్ నుంచి కూడా మంత్రి గారు సహకరించాలి అని వారు కోరారు. తప్పకుండా దేవాలయాల అభివృద్ధిలో, ముఖ్యంగా వరంగల్ టెంపుల్స్ అభివృద్ధిలో నేను ప్రత్యేక దృష్టి సారిస్తానని తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడి నుంచి దేవాదాయ శాఖగా మంత్రిగా నేనున్నప్పుడు నా జిల్లాలో గుడులను ఎంత అభివృద్ధి చేసుకుంటే చరిత్ర నా పేరు నిలిచిపోతుంది. ఒకవేళ నేను ఇక్కడ నిర్లక్ష్యం చేస్తే చరిత్ర నన్ను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోదు. ఎందుకంటే ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని మరి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే కార్యక్రమం మేము చేయాలి. మరి నేను దేవాదాయ శాఖ మంత్రిగా వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు తీసుకొచ్చి ప్రతి గుడిలో కూడా ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, భక్తులకు ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, ఒక్కొక్క దేవాలయాలను కూడా మేము రివ్యూ చేస్తూ ముందుకెళ్తూ ఉన్నాము. మొన్న ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో యాదగిరిగుట్ట రివ్యూ కూడా చేయడం జరిగింది. అక్కడ ఇప్పుడు బంగారు తాపడం కూడా గోపురానికి ఏర్పాటు చేస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. త్వరలోనే వేములవాడ దేవస్థానం రివ్యూ కూడా చేయబోతా ఉన్నాము. అక్కడ కూడా చాలా మార్పులు తీసుకురావాలని మేము ఆలోచిస్తా ఉన్నాము. ఎందుకంటే భద్రాచలం గుడి కూడా మనకు చాలా ప్రతిష్ట కలిగినటువంటి దేవాలయము. ఆ రాముల వారి గుడిని కూడా అభివృద్ధి చేయాలి. ఇలా చాలా టెంపుల్స్ మనం, ఎందుకంటే నిర్లక్ష్యానికి గురైన టెంపుల్స్ గత ప్రభుత్వము అసలు కూడా ఆలయాల అభివృద్ధి మీద దృష్టి సారించకపోవడం వలన కనీస వసతులు లేక భక్తులకు చాలా అసౌకర్యంగా ఉన్నటువంటి ప్రతి ఆలయాన్ని కూడా మేము అభివృద్ధి పథంలో నడిపిస్తూ, ముఖ్యంగా ఈ ఫ్రీ బస్సులు ఏదైతే మనం ప్రభుత్వం కేటాయించిందో ఉచిత బస్సుల వల్ల గుళ్ళల్లో భక్తుల సంఖ్య పెరిగిపోయింది. మహిళా భక్తుల సంఖ్య చాలా మంది మహిళలు ఉచితంగానే కదా మేము వెళ్ళి ఉట్టి దక్షిణ సమర్పించుకోవడం అనేటువంటి ఒక ఆలోచనతోటి మరి చాలా టెంపుల్స్ కి వెళ్తా ఉన్నారు. వెళ్ళి మాట్లాడకండి బాబు ప్లీజ్. మరి చాలా గుళ్ళకు కూడా వెళ్ళి చాలా గుళ్ళు దర్శించుకొని ఈరోజు ఒక పుణ్యం అనేది వస్తుంది. మనం ఒక గుడికి పోతే మనమేమైనా తప్పు తెలుసో తెలియకో చేసిన తప్పు ఏమన్నా ఉంటే ఆ దేవుడు క్షమించి మనకు పుణ్యం ఇస్తాడు. మరి అటువంటి అవకాశం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉచిత బస్సు సౌకర్యం అనేది మీకు పెద్ద వరం లాంటిది. చాలా మంది అయితే గ్రామీణ ప్రాంత ప్రజలు కూడా హైదరాబాద్ వెళ్ళి హాస్పిటళ్లలో చూపించుకొని ఆపరేషన్లు కూడా చేపించుకుంటా ఉన్నారు. ఎందుకంటే పక్కన ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి కూడా వాళ్ళకి పోయేటువంటి పరిస్థితి లేదు. ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర పోవాలన్నా 200, 300 ఫీజు ఇవ్వాలి. ఆ ఫీజు ఇచ్చి చూపించుకోవాలి. కానీ అదే హైదరాబాద్ పోవాలన్నా కూడా 5 పైసలు లేకుండా బస్సు ఎక్కుతాను, హైదరాబాద్ లో దిగుతాను, ఇంత సన్ను కట్టుకొని పోతా ఉన్నారు, ఆడ చూయించుకుంటా ఉన్నారు, మళ్ళా సాయంత్రానికల్లా మందులు తీసుకొని వస్తా ఉన్నారు. ఒకవేళ ఆపరేషన్ అంటే అక్కడే అడ్మిట్ అవుతా ఉన్నారు, వాళ్ళే భోజనం పెడతారు, వాళ్ళే ఆపరేషన్ చేస్తారు, గవర్నమెంట్ హాస్పిటల్ డిశ్చార్జ్ అయ్యి వాళ్ళే వస్తారు. ఈ విధంగా ఈ ప్రభుత్వం ఉచిత బస్సు ద్వారా మహిళలకు ఎంతో సౌకర్యాలు కలుగుతాయనే విషయం కూడా మీరు గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈ రామాలయం అనేది ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు ఎంతో పవిత్రమైన మనసుతోటి, ఎంతో డెడికేషన్ తోటి అభివృద్ధి కోసం వాళ్ళు కృషి చేస్తా ఉన్నారు. అందులో మమ్మల్ని పాత్రధారణ చేయడం అనేది మా అదృష్టంగా మేము భావించాలి. కాబట్టి తప్పకుండా ఇక్కడ అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని ఏది ఉన్నా దయచేసి మీరు మీ లెటర్ మీద ఒక రిప్రజెంటేషన్ రూపంలో ఇవ్వండి. వాటిని పరిష్కరించి మరి మీకు బాధ్యతగా నేను నిలబడతానని తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఏ కార్యక్రమం ఏ పండుగ టైంలో కూడా నేను చూసినప్పుడు చూస్తా, అసలు కాలు పెట్టడానికి కూడా సందు ఉండదు. అంత పెద్ద ఎత్తున ఇక్కడికి భక్తులు వస్తారు. మరి కార్తీక దీపోత్సవాన్ని కూడా మరి పెద్దలు చైర్మన్ గారు మీరు ఆహ్వానిస్తా ఉన్నారు. తప్పకుండా ఏదో ఒక రోజు మీకు సమయం ఇచ్చి నేను రావడానికి అయితే ప్రయత్నం చేస్తాను. మరి నాకు కూడా పాల్గొనాలనే ఉంది. మరి ఇక్కడ కళ్యాణం కూడా చాలా రాములవారి కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా చేస్తారు. మరి ఇటువంటి ఆలయాన్ని మనం ఎంత అభివృద్ధి చేసినా కూడా తక్కువే అని చెప్పాలి. కాబట్టి నా సహకారం కమిషనర్ గారు, అదేవిధంగా మేయర్ గారు, స్థానిక కార్పొరేటర్ గారు, అందరి సహకారంతో, మరి కమిటీ సభ్యుల సహకారంతో ఈ గుడిని ఇంకా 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 అభివృద్ధి పదంలో నడిపిద్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.